పుంగనూరు నుంచి శ్రీ కోల శ్యామశేఖర్ గారు, ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు. శ్రీ చక్ర శివకుమార్ గారు, రొంపిచర్ల మండలం, వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. శ్రీ పవన్ కుమార్ గారు, ఈయన బెంగళూరులో వైద్య రంగంలో ఉన్నారు, హాస్పిటల్ డైరెక్టర్గా పుంగనూరు మండలం నుంచి. ఆ తర్వాత Chandragiri point of contact Shri Devara Manohar గారి ఆధ్వర్యంలో శ్రీ చంద్రమౌళి గారు, ex MPTC, vice sarpanch, Tirupati rural నుంచి. శ్రీ హుస్సేన్ బాషా, వీరు ex cooption member, Tirupati rural. Chandramouli గారికి శాలువా కప్పి ఆహ్వానించారు. శ్రీ హుస్సేన్ బాషా గారు. శ్రీ సాయి కుమార్ గారు, శ్రీ సాయి కుమార్ గారు తిరుపతి రూరల్ వార్డు మెంబర్గా ఉన్నారు. శ్రీ శేషాద్రి గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్. శశికుమార్ గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్. పగడాల సునీల్ గారు, యువజన నాయకులు, తిరుపతి మండలం.
Shri Puttamsetti Kishore గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. పగడాల సునీల్ గారికి కండువా వేసి ఆహ్వానించారు. పుట్టంశెట్టి కిషోర్ గారు, తిరుపతి రూరల్ మండలం. శ్రీ శ్రీ సి ప్రసాద్ గారు, వైఎస్ఆర్సీపీ యూత్ లీడర్, తిరుపతి రూరల్ మండలం. శ్రీ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, యూత్ లీడర్, తిరుపతి రూరల్ మండలం. రవికుమార్ గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. కృష్ణా జిల్లా నుంచి ముందుగా Nandigama point of contact Shrimati Ramadevi గారి నాయకత్వంలో వీరు జాయిన్ అవుతున్నారు నందిగామ నుంచి. శ్రీమతి బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు, సర్పంచ్, నరసింహపాలెం విలేజ్, వీరులపాడు మండలం. మీ అందరి కరత్వాల ధ్వనుల మధ్యన దుర్గాదేవి గారు నాగబాబు గారికి బొకే అందిస్తున్నారు. బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్. బొమ్మిశెట్టి భాస్కర్ రావు గారు, ఎక్స్ డైరెక్టర్, కాపు కార్పొరేషన్.